ఇక్కడ వచ్చేసి మనకు హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ బ్రీడ్ ఆవులు పొదుపు పరంగా చూస్తుంది. ఏం చెప్తున్నారు బ్రదర్ రేటు? తొంభై ఐదా? పాలు పూటలు పూటకు పన్నెండు. ఇది వచ్చేటప్పటికి నైంటీ ఫైవ్ థౌజండ్. పూట మీద వచ్చేసి పన్నెండు లీటర్ల పాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీ సైజ్ ఆవు. ఎన్నో ఈత ఇప్పుడు? రెండోదా? రెండో ఈత అనమాట. ఇది ఇదేం చెప్తే జెర్సీ? ఇదేం చెప్తే? డెబ్బై ఐదు. పాలు ఏడు ఎనిమిది లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. Seventy five thousand Jersey breed ఆవు. మీ నంబర్ చెప్తావా? మీ number nine six seven six zero nine zero four six three. అదనమాట. చూడండి, ఉంటాయి కదా మీ దగ్గర ఆవులు, అదనమాట. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి బ్రీడ్ ఆవులు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు ఆవులు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఏ ఊరు? మాడినా? మాడి మాడినా గుట్టూరు. అదే అనమాట, మాడి దగ్గర గుట్టూరు అంట. చూడండి, ఎవరైనా కావాలంటే మంచి బ్రీడ్ ఆవులు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. సర్లే బ్రదర్, ఓకేలే, ఓకే.